అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన అందరిలో దాగి ఉన్న ఒక రహస్య శక్తి గురించి చాలా సింపుల్గా, సరదాగా మాట్లాడుకుందాం. సరే, ఒక్కసారి ఇది ఊహించుకోండి. మనం చేసే పనులు, మన అలవాట్లు, ఇవన్నీ నిజంగా మన సొంత నిర్ణయాలే అంటారా? ఏమో, దీనికి సమాధానం మనల్ని కొంచెం ఆశ్చర్యపరచొచ్చు. అయినా పర్లేదు, రండి కలిసి ఈ చిన్న చిక్కుముడిని విప్పుదాం.
మన ఆలోచనలో ఒక చిన్న మార్పు గురించి చూద్దాం. పాత ఆలోచన ఏంటంటే, నా మనసు చాలా గట్టిది, నన్ను ఎవ్వరూ మార్చలేరు, నా ఫ్రెండ్స్ ప్రభావం నా మీద అస్సలు ఉండదు అని అనుకోవడం. కానీ కొత్త ఆలోచనేంటో తెలుసా? మన చుట్టూ ఎవరుంటే మనము కూడా వాళ్లలాగే తయారవుతాం. వాళ్ళ అలవాట్లు మనక్కూడా ఒక ఇన్ఫెక్షన్లా అంటుకుంటాయన్నమాట.
అవును, ఇది అచ్చం మనకు జలుబు ఎలా అంటుకుంటుందో అచ్చం అలాగే. మన ఫ్రెండ్స్కి మంచి అలవాట్లున్నా చెడ్డ అలవాట్లున్నా అవి మనక్కూడా చాలా సులభంగా వచ్చేస్తాయి.
ఇప్పుడు దీన్ని ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి నేను మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఈ కథ పేరు కుళ్ళిపోయిన యాపిల్ కథ. ఒకసారి వినండి. ఒక రైతు దగ్గర ఒక బుట్ట నిండా మంచి తాజా ఎర్రగా మెరిసిపోతున్న యాపిల్సున్నాయి. ఆయనేం చేశాడంటే ఆ బుట్టలో కావాలని ఒకే ఒక్క కుళ్ళిపోయిన యాపిల్ను పెట్టాడు. అప్పుడు ఏమై ఉంటుందనుకుంటున్నారు? కేవలం కొన్ని రోజుల్లోనే ఆ ఒక్క కుళ్ళిన యాపిల్ వల్ల బుట్టలో ఉన్న మిగతా మంచి యాపిల్స్ అన్నీ కూడా పాడవ్వడం మొదలయ్యాయి. చూసారా, చెడు ఎంత తొందరగా వ్యాపిస్తుందో?
అందుకే అంటారు కదా, ఎప్పుడూ మనల్ని పైకి లేపేవారితోనే ఉండాలి, మన శక్తిని లాగేసేవాళ్లతో కాదు. ఈ చిన్న కథలో మనం నేర్చుకోవాల్సిన పాఠం ఇదే.
సరే, కథలు బాగున్నాయి కదా, కానీ ఇది నిజ జీవితంలో మనలాంటి వాళ్లకి ఎలా ఉపయోగపడిందో కొన్ని ఉదాహరణలు చూద్దామా? రండి.
ముందుగా రవి కథ చూద్దాం. పాపం రవి స్కూల్ అయిపోగానే ఫ్రెండ్స్తో కలిసి ఎప్పుడూ గేమ్స్ ఆడుతూ టైం వేస్ట్ చేసేవాడు. దానివల్ల వాడి మార్కులు అస్సలు పెరిగేవి కావు.
కాని రవి ఒక మంచి మార్పు తెచ్చుకున్నాడు. బాగా చదువుకునే పిల్లలున్న ఒక స్టడీ గ్రూప్లో చేరాడు. అంతే, మెల్లమెల్లగా తన కొత్త ఫ్రెండ్స్లాగే రవి కూడా మంచి మార్కులు తెచ్చుకోవడం మొదలుపెట్టాడు. చూసారా ఎంత మంచి మార్పో? ఇప్పుడు మీనా కథ విందాం. మీనా ఆఫీస్లో ఎప్పుడూ ఏదో ఒకదానికి కంప్లైంట్ చేసే టీంలో పనిచేసేది. ఆ వాతావరణం అచ్చం వానపడే రోజులాగా ఎప్పుడూ నిరుత్సాహంగా, డల్గా ఉండేది.
అప్పుడు మీనా ఒక చిన్న మార్పు చేసుకుంది. లంచ్ టైంలో పాజిటివ్గా ఉండే కొలీగ్స్తో గడపడం స్టార్ట్ చేసింది. అంతే, వర్షం తర్వాత ఎండ వచ్చినట్టు వాళ్ల పాజిటివ్ ఎనర్జీ వల్ల మీనాలో కూడా ఉత్సాహం పెరిగి తన పనిలో చాలా మార్పొచ్చింది.
ఇప్పుడు కిరణ్ కథ. కిరణ్ ఒంటరిగా ఒక చిన్న షాప్ నడుపుకునేవాడు. అది ఎలా ఉండేదంటే ఒక పెద్ద బండిని ఒక్కడే లాగడానికి ప్రయత్నించినట్టు. పాపం, అమ్మకాలు అస్సలు పెరిగేది కావు.
అప్పుడు కిరణ్ తనలాంటి వేరే షాప్ ఓనర్స్తో కలిసి ఒక గ్రూప్లో చేరాడు. అందరూ కలిసి మాట్లాడుకోవడం వల్ల కొత్త కొత్త ఐడియాలు నేర్చుకున్నాడు. చాలా చేతులు కలిస్తే బండిని లాగడం ఈజీ అయినట్టు, అందరితో కలవడం వల్ల కిరణ్ సేల్స్ కూడా బాగా పెరిగాయి.
ఈ చిన్న రహస్యం కేవలం మనలాంటి వాళ్లకే కాదు, చరిత్రలో నిలిచిపోయిన గొప్పవాళ్లకి కూడా తెలుసు. వాళ్ల జీవితాల నుంచి కూడా మనం స్ఫూర్తి పొందుదాం. మనందరికీ ఇష్టమైన డాక్టర్ కలాం గారి కథనే చూడండి. ఆయనకు స్కూల్లో సైన్స్ అంటే చాలా ఇష్టపడే ఫ్రెండ్స్ ఉండేవారు. వాళ్ళందరూ కలిసి కొత్త కొత్త విషయాలు నేర్చుకునేవారు. ఆ మంచి స్నేహమే ఒక గొప్ప విత్తనం మొలకెత్తడానికి మంచి నేలలా పనిచేసింది.
అలాగే ఇన్ఫోసిస్ ఫౌండర్స్ని చూడండి. వాళ్ళందరూ ఒకే రకమైన మంచి విలువలున్న స్నేహితులు. వాళ్ల మధ్య ఉన్న నమ్మకం, నిజాయితీ అనే పునాదుల మీదే అంత పెద్ద కంపెనీని కట్టగలిగారు.
ఒకేలా ఆలోచించే వ్యక్తులు కలిసి నడిచినప్పుడు చిన్న అడుగులు కూడా ప్రపంచ యాత్రలుగా మారతాయి. మన దేశ హీరోల నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఇదే. ఇదంతా వినడానికి చాలా బావుంది కదా? మరిప్పుడు మనం మన జీవితంలో ఇలాంటి ఒక మంచి ఫ్రెండ్స్ సర్కిల్ను ఎలా ఏర్పాటు చేసుకోవాలో కొన్ని సులభమైన చిట్కాలు చూద్దాం.
సరే, ఇప్పుడు ఒక్క క్షణం ప్రశాంతంగా ఆలోచించండి. మొదటి ప్రశ్న, నేను నా టైంను ఎక్కువగా గడిపే ఆ ఐదుగురు వ్యక్తులు ఎవరు? వాళ్ల పేర్లను ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి.
ఇప్పుడు రెండో ప్రశ్న, వాళ్లతో మాట్లాడిన తర్వాత మీకు ఉత్సాహంగా, ఎనర్జీగా అనిపిస్తుందా, లేకపోతే నీరసంగా, అలసిపోయినట్టుగా అనిపిస్తుందా? మనకు మనమే నిజాయితీగా సమాధానం చెప్పుకోవాలి. ఇక చివరిగా, మన ఎదుగుదల కోసం, మన సంతోషం కోసం మనం ఎవరితో ఎక్కువ సమయం గడిపితే బావుంటుంది అని ఆలోచించండి.
దీనికోసం ఒక సింపుల్ యాక్షన్ ప్లాన్ ఉంది. చాలా సులభం. మొదటిది, మనకు ఎవరు స్ఫూర్తినిస్తున్నారో, ఎవరు మనల్ని నీరసపరుస్తున్నారో గమనించాలి. రెండవది, మనకు స్ఫూర్తినిచ్చేవాళ్లతో ఎక్కువ సమయం గడపాలి. ఇక మూడవది, మనల్ని నీరసపరిచేవాళ్లతో సున్నితంగా కొంచెం సమయాన్ని తగ్గించుకోవాలి.
ఈరోజు పాఠం యొక్క సారాంశం ఈ యొక్క అద్భుతమైన వాక్యం. ప్రశాంతంగా, నమ్మకంతో వినండి. మీ బృందమే మీ పరిమితిని నిర్ణయిస్తుంది. మీ గతాన్ని గుర్తుచేసేవారితో కాకుండా మీ భవిష్యత్తును గుర్తుచేసేవారితో ఉండండి. ఈ విశ్లేషణను ఈ అందమైన, ప్రేరణాత్మకమైన ఆలోచనతో ముగిద్దాం. నేను పాజిటివ్గా, డిసిప్లిన్డ్గా, ఎప్పుడూ ఎదుగుదల గురించి ఆలోచించే వ్యక్తులను ఆకర్షిస్తాను. నా సర్కిల్ ప్రతిరోజూ నన్ను ఇంకా బెటర్గా మారడానికి ఇన్స్పైర్ చేస్తుంది. ఈ ప్రయాణంలో మీ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.